Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Hyderabad biryani అంటే ఫుడ్ లవర్స్ కు పండగే. హైదరాబాద్ బిర్యానీకి దేశవ్యాప్తంగా అభిమానులున్నారు. మార్కెట్లో ఎన్ని బిర్యానీలు దొరికినా హైదరాబాద్ దమ్ బిర్యానీలో ఉన్న స్పెషాలిటీ వేరే. కేవలం నగరవాసులే కాదండోయ్, వివిధ ప్రాంతాల నుంచి పనుల కోసం హైదరాబాద్కు వచ్చారంటే చాలు హైదరాబాద్ బిర్యానీని అస్సలు మిస్ అవ్వరు. హైదరాబాద్ బిర్యానీకి అంత క్రేజ్ ఉంది మరి. కొందరైతే రోజు బిర్యానీ పెట్టినా తింటారు. ఆహార ప్రియులై ఉంటే హైదరాబాద్ బిర్యానీ గురించి తెలియని వాళ్ళుండరు. మాజీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ సైతం hyderabadi biryani ప్రియుడే. ఇక్కడికి వచ్చినప్పుడల్లా బిర్యానీ రుచి చూసే వరకు వెళ్లరు. ప్రముఖ సూపర్ స్టార్ రజనీకాంత్, అమితాబ్ బచ్చన్ ఇలా చెప్పుకుంటూ పోతే సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు బిర్యానీని ఓ పట్టు పట్టకుండా వదలరు. మన బిర్యానీని విదేశాలకు కూడా ఎగుమతి చేస్తారంటే ఎంత క్రేజ్ ఉందో ఊహించండి. అయితే ప్రస్తుతం హైదరాబాద్ బిర్యానీ తినాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి వస్తోంది. ఎందుకంటే కొన్ని వరుసగా జరుగుతున్న ఘటనలే ఎందుకు కారణం. ఆ వివరాలేంటో ఒకసారి చూద్దాం. ఓ ఇద్దరు వ్యక్తులు కలిసి జూబ్లీహిల్స్ పరిధిలోని ఓ ప్రముఖ రెస్టారెంట్లో బిర్యానీ ఆర్డర్ చేశారు. ఇంకేముంది, బిర్యానీ రాగానే నోట్లో నీళ్లూరాయి. మరో మాట మాట్లాడకుండా బిర్యానీ తినే పనిలో పడ్డారు. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది. బిర్యానీ తింటున్న సమయంలో అందులో బొద్దింక ప్రత్యక్షమైంది. అది కూడా సగం తిన్న తర్వాత కనిపించడంతో ఆ వ్యక్తి పరిస్థితి మింగలేక కక్కలేక అన్నట్టుగా మారింది. ఆగ్రహానికి గురైన కస్టమర్లు ఇలాంటి బిర్యానీ పెట్టారేంటని హోటల్ యాజమాన్యాన్ని నిలదీశారు. దీంతో వాళ్ళు నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారని బాధితులు తెలిపారు. ఇలాంటి ఘటనలతో రెస్టారెంట్లలో బిర్యానీ తినాలంటే భయం వేస్తోందంటున్నారు బాధితులు. నగరంలోని అన్ని రెస్టారెంట్లలో పరిశుభ్రత పాటించేలా జీహెచ్ఎంసీ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇలాంటి ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. రెస్టారెంట్లపై పెరుగుతున్న ఫిర్యాదులకు సంబంధించి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి మరి.